Praise the Lord. Dev దైవమర్మములు అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు గాను మార్కు సువార్త పదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పెను. ఒక సువార్తికుడు ఒక పర్యాయము ఒక క్రైస్తవ గృహములో కొన్ని దినములు నివసించెను. ఆ స్థలమును విడిపోవునప్పుడు ఈ విధంగా ప్రార్థించెను. ఓ దేవా, ఈ ఇంటి వారు బాగుగా నన్ను పరామర్శించిరి, వీరికి కావలసిన వర్తమానము నిమ్ము, అనగా నీకొకటి కొదువుగా ఉన్నదని వారితో పంచుకొనమని ప్రభు చెప్పెను. తానెంతగా ప్రార్థించినను ప్రభు అదే వర్తమానం నిచ్చెను. వారు తనను చక్కగా పరామర్శించినందువలన ఈ వాక్య భాగము ద్వారా వారిని హెచ్చరించుటకు వెనకాడెను. కనుక నీకు ఒకటి కొదువుగానున్నది అని ఒక కాగితంపై రాసి ఒక కిటికీకి అంటించెను. తరువాత ఆ ఇంటి వారికి వందనములు చెప్పి వెళ్ళిపోయెను. ఆ ఇంటి యజమానురాలు కొద్దిసేపు అయిన తర్వాత గదిలోనికి వెళ్ళగా ఆ కాగితం మీద రాసిన మాటలు కనబడెను. మన కొరకై ఆ దైవజనుడు రాసిన మాటలను ఎరిగి, ఓ దేవా, వీటి అర్థమును మాకు తెలియజేయమని ప్రార్థించిరి. అట్లు ప్రార్థించగా దేవుడు వారి మనోనేత్రములను వెలిగించెను. వారు తిరిగి జన్మించిరి. అంతవరకు వారు తమ సొంత క్రియలపై ఆధారపడి ఉండిరి. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమెన్.